Hi friends, welcome to my channel. AP ప్రజలకు గుడ్ న్యూస్. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఊహించని శుభవార్త. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలను ఉద్దేశించి కొత్త రేషన్ కార్డులపై దరఖాస్తు స్వీకరణకు డేట్ ఖరారు చేశారండి. డేట్ ఖరారు చేయడంతో పాటు గత హయాంలో వైసీపీ ప్రభుత్వం ఎక్కువ పథకాలు ఇవ్వాల్సి వస్తుందని చాలా మందికి అర్హత ఉన్నా కూడా పెళ్ళైన వారికి సపరేట్ కార్డు ఇవ్వడం కానీ లేదా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ క్యాన్సిల్ చేయడం జరిగిందండి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని గుడ్ న్యూస్ ప్రకటించారండి. అయితే ఎవరెవరు అర్హులు, ఏంటి, ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు అనే విషయాలన్నీ పూర్తిగా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఎట్టకేలకు ఇంకా తెలంగాణలో రేషన్ కార్డులు ఇవ్వకపోగా మన రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వడం చాలా సంతోషకరమని చెప్పవచ్చండి. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి ప్రభుత్వం పథకాలు తెలుసుకుంటూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త రేషన్ కార్డులపై ప్రకటన చేశారండి. డిసెంబర్ 2వ తారీఖు నుంచి డిసెంబర్ 28 లోపు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తుల స్వీకరణ ఓపెన్ చేశారండి. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకున్న వారికి దరఖాస్తుల స్వీకరణ ఓపెన్ చేశారు. అదేవిధంగా గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై చేసుకునేందుకు కూడా అర్హతను కల్పించారండి. డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఈ రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు తీసుకోబోతున్నారండి. మీరు కొత్తగా మ్యారేజ్ అయిన వారు కానీ లేదా సపరేట్ కావాలనుకున్నా కూడా మీ తల్లిదండ్రుల నుంచి సపరేట్ కావాలనుకున్నా కూడా మీరు కొత్త రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. త్వరలో డిసెంబర్ 1వ తారీఖు నుంచి వీటికి సంబంధించి కొవిలియన్స్ వస్తాయి. మీరు కానీ అప్లై చేసుకోవచ్చు అండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.